ఓం నమ శివాయ. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. అలా యోగనిద్ర నుంచి మేల్కొన్న శ్రీహరి ద్వాదశి రోజున లక్ష్మీదేవిని పరిణయమాడారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాంటి అత్యద్భుతమైన రోజుని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజని మనం ఇంట్లో ఏ రోజు జరుపుకోవాలి, ఏ సమయంలో జరుపుకోవాలి, పాటించవలసిన నియమాలేంటి, అలానే పెళ్లి కాని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈరోజు ముఖ్యంగా ఆ పూజలో ఏం చెయ్యాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలా అన్ని విషయాల్ని కూడా నాకు తెలిసినవి మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలానే నాకు తెలిసింది క్షీరాబ్ది ద్వాదశి యొక్క విశిష్టతను కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. వీడియో కంటిన్యూ చేసే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి. నేను ఎప్పుడు ఏ పూజ చేసినా, ఏ పూజ మీకు చూపించినా, ఎక్కడ బయట ఎవరితో మాట్లాడినా కూడా నేను ఒకటే చెప్తాను. భక్తి అనేది మనసులో ఉండాలి కానీ ఏది మనం చూపించుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా మన తృప్తి కోసం మనం చేసుకుంటున్నాం కానీ ఎలా చేసినా కూడా దేవుడు మనకి ఏం చేయాలో అది చేస్తాడు. దీపం వెలిగించి దండం పెట్టుకున్నా సరిపోతుంది, దీపం వెలిగించకుండా దండం పెట్టుకున్నా కూడా పుణ్యం అనేది వస్తుంది. ఇలానే చేస్తే పుణ్యం వస్తుందని నేను ఏ వీడియోలో కూడా చెప్పలేదు, ఎక్కడా కూడా చెప్పలేదండి. ఇదంతా కూడా మన తృప్తి కోసం చేస్తున్నాము. ఇవన్నీ కూడా మన సంతోషం కూడా సంతోషం కోసం చేస్తున్నామని చెప్పాను. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ పని చేసినా కూడా మన వల్ల ఎవరికి ఇబ్బంది రాకూడదు, మన వల్ల ఎవరికి కూడా చెడు జరగకూడదు అని చెప్పాను. అలా మనం నడుచుకోవాలి. కా మనం దేవుడికి దగ్గర అవ్వడం కోసం పూజలు చేసుకుంటున్నాం కానీ మనకేదో వస్తుంది, ఇలా చేస్తే కోరికలు నెరవేరిపోతాయని మాత్రం నేను ఏ వీడియోలో చెప్పలేదు, ఎక్కడా చెప్పలేదు. అలా నేను కార్తీక మాసం వీడియోలు కూడా అలానే అందరికీ చెప్తున్నాను, అలానే అందరికీ పంచుతున్నాను. అయితే ఈరోజు ఒక చిన్న సంఘటన నిజంగా మనసు చాలా కలిచివేసిందండి. వీడియో ఇంత లేటుగా రావడానికి కూడా కారణం అదే. మాకు వైజాగ్ దగ్గరలో శ్రీకాకుళం ఊరు ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విషయం ఇప్పుడు నేను చెప్పినప్పటికీ మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. శ్రీకాకుళం దగ్గరలో కాశీబుగ్గ అని చెప్పేసి ఒక ఊరు ఉంటుందండి. అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. నేను ఇప్పటి వరకు కూడా వెళ్ళలేదండి, నిజంగా చెప్తున్నాను. ఇప్పటి వరకు నేను ఆ టెంపుల్ చూడలేదు. ఎంతోమంది ఎన్నోసార్లు చెప్పారు, టెంపుల్ చాలా బాగుంటుంది అక్క వెళ్ళండి, అక్కడికి వెళ్తే కోరికలు నెరవేరిపోతాయంట, ఇలా ఎన్నో చెప్పారు. ఇదే కాదు, వారాహ్యమ్మ టెంపుల్ కోసం చెప్పారు, ఈ టెంపుల్ కోసం చెప్పారు, ఇంకా ఏవేవో ఎక్కడెక్కడో టెంపుల్స్ కోసం చెప్తూ ఉంటారు. కానీ నాకు చిన్నప్పటి నుంచి విన్నవి శ్రీశైలం, కాశీ, తిరుపతి, ఇలా ఈ గుళ్ళు నేను దూరంగా వెళ్ళినవి అంటే ఉన్నవి వెళ్ళి చూసి రావడం తప్ప కానీ ఎక్కడో ఏదో కొత్తగా టెంపుల్ కట్టారంటే అక్కడ వెళ్తే కోరికలు నెరవేరిపోతాయంట అంటే మాత్రం నేను ఎప్పుడు ఆ గుళ్ళకైతే నేను ఎక్కువగా వెళ్ళను. ఓకే వెళ్తానులే, ఎప్పుడు నాకు స్వామి అనుగ్రహిస్తే అప్పుడు వెళ్తానులే అనుకొని వదిలేస్తాను తప్పగా నేను వెళ్ళను. ఈరోజు మనకి కార్తీక శుద్ధ ఏకాదశి కదా, అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ చేసేసి ఈ యూట్యూబ్లోని ఇన్స్టాలో అన్నిటిలో కూడా ఫేమస్ చేసి విపరీతమైన క్రౌడ్.
ఒక్కసారి అక్కడ బార్కెట్స్ ఏవో ఆ తాళ్ళేవో తెగిపోయి పడిపోయారంట. ఆహ్, నాకు తెలిసినప్పటికి ఒక ఎనిమిది మందో, తొమ్మిది మందో చనిపోయారండి. నిజంగా చాలా బాధ అనిపించింది. ఎందుకు ఏకాదశి రోజు వెళ్తేనే స్వామి మనల్ని అనుగ్రహిస్తారా? ఏకాదశి తర్వాత వెళ్తే అనుగ్రహించరా? వీలైతేనే వెళ్ళండి, వీలైతేనే పూజ చేయండి అని కదా చెప్తున్నాం ప్రతి వీడియోలోని. రేపు వెళ్తే సు- ఆహ్, శివయ్య అనుగ్రహించడా? వెంకటేశ్వర స్వామి అనుగ్రహించడా? ఆ శనివారం వచ్చింది, ఏకాదశి వచ్చింది, కార్తీక మాసం మూడు కలిపి వచ్చాయని విపరీతమైన ఖాళీగా ఉండే గుడికి వెళ్ళండి, చిన్న గుడికి వెళ్ళి దండం పెట్టుకోండి. ఎక్కడున్నా ఆ రూపమే, ఎక్కడున్నా అతనే, ఆ తండ్రే. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? అంత పిచ్చిగా పూజలు చేయకండి, ఎంత పిచ్చిగా అసలు దేవాలయాలకు వెళ్ళకండి. అందులో చిన్నపిల్లలు కూడా ఉన్నారని తెలిసి నిజంగా మనసు మార్నింగ్ నుంచి ఆహ్, చాలా బాధ అనిపించింది. అసలు ఏమీ చేయలేకపోయాను. అట్లీస్ట్ ఈ ఈ వీడియో ద్వారా అయినా సరే మీ అందరికీ నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి. మీరు ఏం చేసినా చేయకపోయినా పర్వాలేదు, దీపం కూడా పెట్టొద్దు, దండం పెట్టొద్దు, గుడికి వెళ్ళొద్దు, పరులకి అపకారం చేయకుండా ఉండండి. మన వల్ల ఎవరికీ కష్టం రాకూడదు, మన వల్ల ఎవరికీ నష్టం రాకూడదు. మనకి ఆపదలోని ఎవరైనా ఒక రూపాయి ఇస్తే మళ్ళీ వాళ్ళకి ఆపద అన్నప్పుడు ఆ రూపాయిని వెంటనే తిరిగి ఇచ్చేయడం. అలాగే మనకు ఆపద అన్నప్పుడు ఏదైనా పని చేస్తే మళ్ళీ వాళ్ళకి తిరిగి ప- అందులో దేవుడు చూస్తాడండి. అందులో మనకి పుణ్యం వస్తుంది తప్ప కానీ దీపాలు పెట్టేసి ఇవన్నీ చేసేస్తే పుణ్యం వచ్చేదు. ఇవన్నీ కూడా మన తృప్తి కోసం చేస్తున్నాం అనేది విషయం మాత్రం మర్చిపోవద్దు. యూట్యూబ్లో ఎన్నో వస్తాయి, ఎన్నో వెళ్తుంటాయి. ఇప్పుడున్న ఛానల్స్ చూస్తుంటే నిజంగా నాకే మతిపోయి నాకే అసలు ఏ వీడియోస్ కూడా పెట్టాలనిపించట్లేదు. కానీ నా వంతుగా నేను అందించాలని ఒకే ఒక కారణంతోని చేస్తున్నాను. నా వీడియోస్ మీరు కంప్లీట్గా చూస్తే ఎటువంటి ఎక్కువ ఖర్చు కూడా లేకుండానే నేను చూపిస్తూ ఉంటాను. మధ్యతరగతి వాళ్ళు చేసుకోలేరేమో అంటారు, మధ్యతరగతి వాళ్ళు కాదు, ఇంకా తక్కువగా ఉండే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. నేను మధ్యతరగతి దాన్నే కదండి, నేనెందుకు ఎక్కువ ఖర్చు పెట్టి నేను చూపిస్తాను చెప్పండి? ఉన్న వంతులోని. కాకపోతే మీకు ఎంత బాగా చూపించాలని చేస్తాను తప్ప కానీ ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా తృప్తిగా అన్నట్టు కానీ ఎప్పుడు కూడా ఇంత ఖర్చు పెట్టి చేయండి అని నేను ఏ రోజు చెప్పలేదు. దయచేసి పిచ్చిగా వెర్రిగా పూజలు మాత్రం చెయ్యకండి. నేను స్టార్టింగ్లోనే చెప్పాను, కార్తీక మాసం నియమాలు అని చెప్పి ఒక వీడియో చేశాను, స్టార్టింగ్లోనే చెప్పాను, పిచ్చిగా వెర్రిగా పూజలు మాత్రం దయచేసి చేయొద్దు, ఉన్నంతలో చేసుకోండి ప్లీజ్. దయచేసి పిల్లల్ని కూడా బయటకు ఎక్కడికి తీసుకెళ్లకుండా దగ్గరలో ఉన్న ఒక చిన్న టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకోండి అనే చెప్తున్నాను. ఇది మాత్రం దయచేసి చేయండి, నలుగురికి ఈ విషయాన్ని షేర్ చేయండి. నిజంగా చాలా బాధ అనిపించింది ఆ ఇన్సిడెంట్ తెలియగానే. మార్నింగ్ నుంచి నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి పూజ అంతా చేసేసుకున్నాను, వీడియో షూట్ చేశాను మీ అందరికీ అందించాలని. కానీ ఇప్పటి వరకు కూడా ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయాలనిపించలేదు నాకు. కానీ ఈ విషయం ఇలా అయినా సరే చెప్పాలి అనిపించి చెప్పానండి. అదర్వైజ్ ఎవరు కూడా తప్పుగా తీసుకోవద్దు. ఇకపోతే క్షీరాబ్ది ద్వాదశి విషయానికి వస్తే కనుక మనకి మాసాలన్నింటిలో కూడా కార్తీక మాసం అంటే చాలా విశిష్టమ విశిష్టంగా మనం తీసుకుంటూ ఉంటాము. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి అంటే ఇంకా మనము ఏకాదశినే కానీ క్షీరాబ్ది ద్వాదశినే కానీ చాలా విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటాము.
ఆహ్, ఈరోజు ఆహ్, దేవతలు అమృతం కోసం క్షీరసాగరాన్ని ఆహ్, మదించారు కదా! అందుకే దాన్ని క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. ఆహ్, అలానే చిలుక ద్వాదశి అని కూడా అంటారు. యోగీశ్వర ద్వాదశి అని కూడా అంటారండి. ఎందుకంటే యోగులు, మునులు ఆహ్, చాతుర్మాస్య దీక్షని ఈరోజే ఈ పవిత్ర తిథినే ఆహ్, ఆహ్, విరమిస్తారు కాబట్టి ఆహ్, దీన్ని యోగీశ్వర ద్వాదశి అని కూడా అంటారండి. ఆహ్, ఈరోజు చాలా మంచిదని చెప్పి ఈరోజు చేసే పూజ గాని, దానం గాని, ఆహ్, అలానే ఆహ్, మనం చేసిన ఏ మంచి పనైనా కూడా ఆహ్, మరింత ఏ వెయ్యి రెట్లు ఫలితం వస్తుంది అంటారు కాబట్టి మంచి పని చేయమని చెప్తూ ఉంటారు. అలానే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నోడ ఏకాదశి నాడు మేల్కొంటాడు. మర్నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వెళ్ళి బృందావనానికి వస్తాడు కాబట్టి దీన్ని బృందావని ద్వాదశిగా కూడా పిలుస్తారు. ఆహ్, ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు అన్నదానం చేస్తే సూర్యగ్రహణం సమయంలో పవిత్ర గంగానది తీరాన కాశీక్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అంటారండి. అందుకే ఈరోజు ఎవరికైనా ఒక్కరికైనా కూడా అన్నదానం చేస్తే చాలా మంచిది. అలానే ఆహ్, మనము దీపారాధన కూడా ది హ్మ్, దీపదానం కూడా చేస్తే చాలా మంచిది. బ్రాహ్మణునికి స్వయంపాక దానం కూడా ఇస్తే చాలా మంచిదండి ద్వాదశి రోజే. ఏకాదశి మొత్తం పూజ అంతా చేసుకున్న తర్వాత ఆహ్, ద్వాదశి పూజ కూడా చేసుకొని చక్కగా ఉదయాన్నే ఆహ్, మనము దానాలన్నీ కూడా ఇచ్చుకొని సాయంత్రం అయితే ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజను చేసుకోవాలి. ముఖ్యంగా చెప్తున్నాను కదా! ఇంట్లోని ఎవరైనా పెళ్లి కాని అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని ఉంటే వాళ్ళ చేత ఈ పూజ చేయిస్తే చాలా మంచిది. లేదా వాళ్ళ పేరు మీద మనం ఈ పూజ చేసినా కూడా చాలా మంచిది. అంటే ఇప్పుడు మ్యాచెస్ చూస్తున్నారు, వాళ్ళకి ఒక మంచి సంబంధం కుదరాలి, వాళ్ళ లైఫ్ బాగుండాలి అనుకునే వాళ్ళు ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజను చేసుకుంటే మంచిది. ఇంట్లో అయినా చేసుకోవచ్చు, మళ్ళీ చెప్తున్నాను, గుడిలో అయినా చేసుకోవచ్చు. ఏమీ చేసుకోకపోయినా పర్వాలేదు. చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోండి అని మాత్రమే చెప్తున్నాను. ఏకా ఏకాదశి దీక్ష మొత్తం అంతా చేసుకున్న తర్వాత మ మరుసటి నాడు ఉదయాన్నే గుడికి వెళ్ళి ఆహ్, మనము శాలగ్రామ దానం కానీ, దీపదానం కానీ, లేదా అన్నదానం కానీ, హ్మ్, ఆహ్, బ్రాహ్మణునికి స్వయంపాక దానం కానీ ఇచ్చి పూజల్లో పాల్గొని ఇంటికి వచ్చిన తర్వాత ఒక ముత్తైదుకు పిలిచి తాంబూలం ఇచ్చి మనం ఏదైనా ఆహ్, ఒక అల్పాహార అల్పాహారాన్ని తీసుకొని సాయంత్రం పూజనైతే ఆహ్, చేసుకోవాలండి. ప్రదోష కాలంలో చేసుకోవాలి. తులసి దగ్గర తులసి చెట్టు దగ్గర చేసుకోవాలి. తులసి చెట్టుతో పాటు మనము ఉసిరి చెట్టును కూడా తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనము ఆ లక్ష్మీ సమేతంగా ఉన్న విష్ణుమూర్తికి పూజ చేస్తాం కాబట్టి ఆహ్, విష్ణు ఆహ్, తులసి చెట్టుని అలాగే ఉసిరి మొక్కను కూడా తెచ్చుకొని ఇలా చక్కగా పెట్టుకొని పూజనైతే చేసుకోవాలి. మొదటిగా ఎక్కడైతే మనం పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పూజ స్థలాన్ని శుభ్రం చేసుకొని చక్కగా పసుపుతో నలుపుకొని లేదా ఆవు పేడతో అలికి మంచిగా ముగ్గులు వేసుకొని చక్కగా అలంకరణ చేసుకోవాలి. ఎందుకంటే మనం పెళ్ళి అన్నట్లుగా భావించి పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఆహ్, ఆ చక్కగా అలంకరణ చేసుకోవాలి. అలానే పసుపు గణపతిని కూడా పెట్టుకోవాలి. ఆహ్, మొత్తం ఆహ్, అంతా కూడా అలంకరణ అయిపోయిన తర్వాత మొదటిగా దీపాలు వెలిగించుకొని ఆహ్, గణపతికైతే పూజ చేసుకోవాలండి. ఏ పూజ చేసుకున్నా మనం గణపతికి ముందుగా ఆరాధిస్తాం కాబట్టి గణపతికి పూజ చేసుకోవాలి. పసుపు గణపతిని తులసిలో పెట్టకండి, తులసిలో పెట్టకూడదు. తులసికి కొంచెం దూరంగానే పెట్టుకొని పూజ చేయాలి. పసుపు గణపతికి పూజ చేసుకున్న తర్వాత మనము లక్ష్మీ సమేతంగా ఉన్న విష్ణుమూర్తికి కూడా పూజ చేసుకోవాలి. ముందుగా విష్ణు సహస్రనామం కానీ లేదా మీకు వచ్చిన ఏవైనా స్తోత్రాలు ఉంటే చెప్పుకొని పూజ చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు కూడా చెప్పుకొని పూజ చేసుకోవాలి. అలానే మనకి ఈ కథ ఉంటుందండి. ఏదైతే మనకి ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి యొక్క కథ ఉంటుందో ఆ కథ కూడా ఉంటుంది. ఆ కథ కూడా చదువుకొని పూజ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఒక పెళ్లిలాగా చేసుకునే వాళ్ళు అనుకునే వాళ్ళకైతే ఎవరినైనా నన్ను అడిగితే మాత్రం ఒక బ్రాహ్మణుని ఇంటికి తెచ్చుకొని మనము అలా పూజ చేయించుకుంటే మంచిది. లేదంటే మనకు ఉన్నంతలో మనకు తెలిసినంతలో కూడా పూజ చేసుకుంటే మంచిదన్నమాట. సింపుల్గా చేసుకునే వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నానండి. నాకు అంటే నిజంగా కొంచెం బాధ అనిపించి నేను సింపుల్గా చెప్పేస్తున్నాను, వేరేలాగా అనుకోవద్దు. అలానే ఈరోజు ఉసిరి దీపాలు వెలిగించినా చాలా మంచిది. పిండి ప్రమిదతో దీపాలు వెలిగించినా మంచిది. మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించినా కూడా చాలా శ్రేష్టం. అలాగా మొత్తం మొదటిగా వినాయకుడికి పూజ చేసుకొని ధూపం దీపం నైవేద్యం సమర్పించాలి. అలానే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకొని అమ్మవారికి కుంకుమ పూజ చందనంతో విష్ణుమూర్తికి పూజ చేసుకొని పువ్వులతోని అక్షంతలతో పూజ చేసుకొని ధూపం దీపం నైవేద్యం సమర్పించుకోవాలి. నైవేద్యంగా పూర్ణఫలమైన కొబ్బరికాయని సమర్పిస్తే మంచిది. అలానే దక్షిణ తాంబూలాన్ని కూడా సమర్పించి పూజనైతే పూర్తి చేసుకోవాలండి. అయితే పెళ్లి కాని ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఈ పూజ చేసుకుంటే మంచిది అని చెప్పాను కదా. ఈ పూజలోని కూర్చున్నా పర్వాలేదు, ఈ పూజ చేసుకున్నా పర్వాలేదు, ఇంటి దగ్గర చేసుకోకపోయినా కూడా గుడిలో అయినా సరే ఈ కళ్యాణం అయితే జరిపిస్తారండి. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరిపిస్తారు. సో ఆ కళ్యాణంకి కూడా వెళ్ళి మీరు అక్కడ అక్షింతలు ఇస్తారనమాట. ఆ అక్షింతల్ని శిరస్సు మీద వేసుకుంటే చాలా మంచిదండి. అది తొందరలోనే మంచి లైఫ్ పార్ట్నర్ దొరుకుతారని చిన్నప్పటి నుంచి నేను విన్నాను. నాకు పెళ్ళికి ముందు నుంచి కూడా తెలిసి తెలియని వయసులో నుంచి కూడా మా అమ్మగారు ఇవన్నీ చెప్పేవారు. ఇప్పుడు యూట్యూబ్ వచ్చి ఇవన్నీ చెప్తున్నారు కానీ తెలిసి తెలియని వయసు నుంచి నేను ఇవన్నీ కూడా ఫాలో అయ్యే వచ్చాను. ఎంతో కొంత అవన్నీ చేయడం వల్లే ఒక మంచి లైఫ్ పార్ట్నర్ దొరికారని కూడా నేను అనుకుంటున్నాను. సో అలాగా ఉపవాసం చేసి ఈ పూజ అంతా చేసుకొని ఉసిరికి దీపాలను కూడా వెలిగించుకొని ఆ అక్షింతల్ని శిరస్సు మీద వేసుకొని మరికొన్ని అక్షింతల్ని కథ చదివిన తర్వాత ఇచ్చిన అక్షింతల్ని బీరువాలో కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా ఇదంతా కూడా చేసుకున్న తర్వాత మళ్ళీ మనం అల్పాహారం ఏదైనా తీసుకొని బ్రహ్మచర్యం పాటిస్తూ పెళ్ళైన వాళ్ళైతే ఎవరిని పలవరిని దూషించకుండా చక్కగా పూజను అనేది చేసుకోవాలి. మరుసటి రోజు ఈ పూజ సామాగ్రి అంతటిని కూడా తీసేసుకోవాలండి. ఉసిరికాయలను అన్నిటిని కూడా తీసేసుకొని పచ్చని చెట్టు కింద వేసేయచ్చు. లేదా చెప్పాను కదా పౌర్ణమి తర్వాత దీన్ని జ్యూస్లా చేసుకొని ఐస్ క్యూబ్స్లో పెట్టుకుంటే పౌర్ణమి తర్వాత తినొచ్చు, తాగొచ్చు వాటర్.
లేదంటే పచ్చని చెట్టు కింద వేసేయొచ్చు. అండ్ ఆహ్, ఉసిరిక మొక్కని ఎప్పుడూ ఉంచుకోవచ్చా నిత్యం అనుకుంటే, నిత్యం మీరు పూజ చేసుకుంటాననుకుంటే నిత్యం ఉంచుకోవచ్చండి. లేదా దగ్గరలో ఉండే ఆహ్, ఏదైనా శివాలయానికి గాని, లేదా ఏ వైష్ణవాలయానికి ఎక్కడికైనా కూడా వెళ్ళి ఆ ఉసిరి మొక్కని నాటేయండి. చాలా మంచిది. ప్రతి ఒక్కరం కూడా ఒక మొక్కను నాటడం అనేది చాలా మంచిది. మొక్కలు కూడా ఇప్పుడు తగ్గిపోతున్నాయి కాబట్టి అందులో ఉసిరి అనేది మనకి చాలా మంచిదండి. ఉసిరి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎలాంటి అనారోగ్యం ఏది కూడా ఉండదు కాబట్టి దగ్గరలో ఉండే ఆహ్, దేవాలయానికి వెళ్ళి ఆ ఉసిరి మొక్కనిస్తే వాళ్ళు ఉసిరి మొక్కని నాటేస్తారు. లేదా ఏదైనా ఖాళీ ప్లేస్ ఉంటే ఖాళీ ప్లేస్‌లో కూడా వేయొచ్చనమాట. మనకి ఉన్నంతలోని. ఆహ్, చెట్టు కాకుండా కొమ్మ తెచ్చుకుంటే కొమ్మని ఒక పచ్చని చెట్టు కింద వేస్తే సరిపోతుంది. కానీ కొమ్మ కంటే కూడా ఆహ్, ఉసిరి చెట్టుని తెచ్చుకుంటే మంచిదని నేను చెప్తాను. సో, అలా కూడా వేసేసి మీరు ఈ పూజనైతే చేసుకోవచ్చు. అది కూడా కార్తీక మాసం తర్వాత ఆ పని చేయండి. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి పూజనైతే ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని ఈ పూజను చేస్తే మంచిది. దానాలు, ధర్మాలు చేస్తే మంచిది. ఎవరికి అపాయం చేయకుండా ఉంటే ఇంకా మంచిది. ఓం నమః శివాయ.